ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం నుండి ఏ పార్టీ గెలుపుని కైవసం చేసుకుంటుందో తెలుసుకుందాం. వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి తెల్లం రాజ్యలక్ష్మి, జనసేన పార్టీ కూటమి నుండి చిర్రి బాలరాజు ఎన్నికల సమరంలో ఉండగా, ఏపీలోనే సంచలనాత్మకంగా ఉన్న పోలవరం సీటుపై ఉత్కంఠభరిత వాతావరణం చోటు చేసుకుంది. జనసేన పార్టీ అభ్యర్థి చిర్రి బాలరాజు జన సైనికులు, వీర మహిళల బలంతో, తెలుగుదేశం పార్టీ మద్దతు ఉండడంతో అన్ని వర్గాల ప్రజలను కలుపుకుని ముందుకు సాగుతున్నారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి తెల్లం రాజ్యలక్ష్మి సంక్షేమ పథకాలను ఆయుధంగా చేసుకుని పార్టీ శ్రేణులతో కలిసి అన్ని వర్గాల ప్రజల ముందుకు గెలుపు దిశగా ముందుకు సాగుతున్నారు. పోలవరం అభ్యర్థికి పవన్ కళ్యాణ్ ఇమేజ్ ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మిపై ఎక్కువ మక్కువ చూపుతున్నారు. రాజ్యలక్ష్మికి విజయ అవకాశాలు ఉన్నాయి. పోలవరం నియోజకవర్గం గెలుపు వైఎస్ఆర్సీపీ ఖాతాలో నిలుస్తుంది. మే 9వ తేదీ వరకు వచ్చిన రిపోర్ట్ ఈ విధంగా ఉంది. మరికొన్ని రోజుల్లో పూర్తి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.